ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.
నమస్కారం. అమెరికా భారత్ సంబంధాల విషయంలో ఇటీవల కొన్ని కీలక పరిణామాలు చూస్తున్నాం.
అవును.
ముఖ్యంగా అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ఆయన ప్రస్తుత పరిపాలనలోని కీలక అధికారుల నుంచి వచ్చిన కొన్ని ప్రకటనలు తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి.
అవును, నిజమే. ఇవి కేవలం మాటలా లేవు. అంటే రెండు దేశాల మధ్య చాలా కాలంగా ఉన్న వ్యూహాత్మక ఆర్థిక బంధాలపై వీటి ప్రభావం ఎలా ఉంటుందో అని చాలా విశ్లేషణలు జరుగుతున్నాయి.
అవును.
ఈ వ్యాఖ్యలు బహుశా భవిష్యత్తు సంబంధాలు ఎలా ఉండబోతున్నాయో చెప్పే సంకేతాలుగా అనిపిస్తున్నాయి.
సరే, ఈరోజు మనకు అందిన సమాచారం లోతులోకి వెళ్ళి అసలేం జరుగుతోందో చూద్దాం.
తప్పకుండా.
ముఖ్యంగా ట్రంప్ చేసిన ఒక సోషల్ మీడియా పోస్ట్, అమెరికా వాణిజ్య కార్యదర్శి హోవర్డ్ లట్నిక్ చేసిన కొన్ని ఘాటైన వ్యాఖ్యలు, ఇవి రెండు దేశాల సంబంధాలపై ఎలాంటి ప్రభావం చూపుతున్నాయో కాస్త లోతుగా పరిశీలిద్దాం.
మంచిది. అసలు ఈ ప్రకటనల వెనక ఉన్న అంటే వాళ్ల ఉద్దేశాలు ఏంటి?
అవును.
ఇది అమెరికా అనుసరిస్తున్న చర్చల వ్యూహంలో భాగమా, లేక కేవలం వ్యక్తిగత ఆగ్రహమా?
ఆసక్తికరమైన ప్రశ్న.
భవిష్యత్లో ఎలాంటి పరిణామాలు ఎదురుకావచ్చు? ఇలాంటి ప్రశ్నలకు సమాధానాలు వెతుకుదాం. మన విశ్లేషణకు ఆధారం ఇటీవల జరిగిన SCO సదస్సు ఫోటోపై ట్రంప్ పోస్ట్, అమెరికా వాణిజ్య కార్యదర్శి లట్నిక్ ప్రకటనలు, వాటిపై అంతర్జాతీయంగా వస్తున్న విశ్లేషణలు.
సరే, మొదటగా అందరి దృష్టిని ఆకర్షించిన ఆ ట్రంప్ సోషల్ మీడియా పోస్ట్ గురించి మాట్లాడదాం. ఆగస్టు చివరలో, సెప్టెంబర్ మొదట్లో చైనాలో SCO సదస్సు జరిగింది కదా?
అవును, షాంఘై సహకార సంస్థ సదస్సు.
ఆ సదస్సులో మన ప్రధాని మోడీ, చైనా అధ్యక్షుడు జిన్పింగ్, రష్యా అధ్యక్షుడు పుతిన్ ముగ్గురూ కలిసి నడుస్తున్న ఒక ఫోటో బయటకొచ్చింది. దీనిపై సెప్టెంబర్ 5న ట్రంప్ తన ట్రూత్ సోషల్ ప్లాట్ఫామ్లో స్పందించారు. ఎలా స్పందించారు?
అది చాలా ఆసక్తికరమైన స్పందన. కొంత వ్యంగ్యం కూడా ఉంది అందులో.
అవునా?
ట్రంప్ ఆ ఫోటోను షేర్ చేస్తూ ఏమన్నారంటే, చీకటి చైనా ప్రభావం వల్ల మనం భారత్, రష్యాలను కోల్పోయామని అనిపిస్తోంది.
ఓ.
వారికి సుదీర్ఘ, సుసంపన్నమైన భవిష్యత్తు లభించాలి అని రాశారు. ఆ చివరి వాక్యం కొంచెం వ్యంగ్యంగా ఉంది.
అవును, ఆ వారికి అనడంలో ఏదో ఉంది.
ఈ వ్యాఖ్యలు వెంటనే అంతర్జాతీయ మీడియాలో, దౌత్య వర్గాల్లో పెద్ద చర్చకు దారితీశాయి.
మరి ఈ పోస్ట్ వెనుక ట్రంప్ ఉద్దేశ్యం అంటే కేవలం వ్యంగ్యమా, లేక ఇందులో లోతైన వ్యూహాత్మక సందేశం ఏదైనా ఉందా? కొందరు విశ్లేషకులు భారత్, చైనా, రష్యా దగ్గరవ్వడం చూసి ట్రంప్ ఆందోళన చెందుతున్నారని అన్నారు. కానీ అది అంత సింపుల్గా అనిపించడం లేదు.
మీరన్నది నిజం. కేవలం ఆందోళన అని చూడలేం. వ్యంగ్యమైతే స్పష్టంగా ఉంది.
ఉంది.
కాని దాని వెనుక ఒక నిర్దిష్టమైన వైఖరి అది కనిపిస్తోంది. కన్నడలో ఒక సామెత ఉంది, జట్టి బిద్రు మీస మಣ್ಣాగిల్ల అని.
అంటే?
అంటే యోధుడు కిందపడ్డా తన మీస మట్టి కాలేదని చెప్పుకుంటాడు.
అలాగా.
ట్రంప్ వైఖరి కూడా అలాగే ఉంది. భారత్, రష్యాలు చైనాతో వెళ్లినా అమెరికా గొప్పతనం ఏమీ తగ్గదు అని, దానివల్ల వారికే నష్టం తప్ప అమెరికాకు కాదు అనే ధోరణి. సరే, చైనాతో వెళ్ళండి, మీ భవిష్యత్తు ఎలా బాగుంటుందో చూద్దాంలే అన్నట్లుగా ఉంది ఆ వ్యాఖ్య. ఇది ట్రంప్ సహజ శైలి.
అవును, ఆయన స్టైలే అది.
ఇలాంటి బహిరంగ, సూటి వ్యాఖ్యలు చేయడం ఆయనకు అలవాటే.
ప్రపంచంలోని ఇతర నాయకులతో పోలిస్తే ట్రంప్ ఇలాంటి సున్నితమైన అంతర్జాతీయ విషయాలపై కూడా వెంటనే, అది సోషల్ మీడియా వేదికగా స్పందించడం చూస్తున్నాం.
నిజమే.
ఎస్సీఓ సదస్సులు గతంలోనూ జరిగాయి. ఈ ముగ్గురు నాయకులు కలవడం కూడా కొత్తేమీ కాదు. మరి ఈసారి ట్రంప్ స్పందన ఎందుకింత భిన్నంగా, ఇంత బహిరంగంగా ఉంది? అదే సమయంలో మన భారత నాయకత్వం మాత్రం అమెరికా నుంచి వస్తున్న విమర్శలపై చాలా సంయమనం పాటిస్తున్నట్టు అనిపిస్తోంది.
ఇది నాయకత్వ శైలిలో ఉన్న తేడా స్పష్టంగా కనిపిస్తోంది.
అవును.
నాయకుడికి సహనం, సంయమనం చాలా అవసరం. కొన్నిసార్లు తీవ్రమైన విమర్శలు వచ్చినా వ్యూహాత్మకంగా మౌనం పాటించడం కూడా ఒక ఎత్తుగడే.
భారత నాయకత్వం అదే చేస్తున్నట్టుంది.
అలాగే అనిపిస్తోంది. గత కొద్ది రోజులుగా అమెరికా నుంచి ఇన్ని విమర్శలొస్తున్నా మన ప్రధానిగాని, విదేశాంగ మంత్రిగాని ట్రంప్ను గాని ఆయన అధికారులను గాని నేరుగా టార్గెట్ చేసి ఒక్క మాట కూడా అన్నలేదు.
నిజమే.
జైశంకర్ను అడిగినా కూడా తాను వ్యక్తుల గురించి మాట్లాడనని, విధానాల గురించే స్పందిస్తానని, అమెరికా కొన్ని నిర్ణయాలు అర్థం కావడం లేదని మాత్రమే అన్నారు. భారత్ ఎక్కడా హద్దు దాటినట్లు లేదు.
కాని ట్రంప్ వైఖరి వేరు. ఈ ట్రూత్ సోషల్ ద్వారా ఇలా బహిరంగంగా అంతర్జాతీయ చర్చలు జరపడం, ఒత్తిడి పెంచడం, ఇది ఆయన స్టైలా లేక అనాలోచిత చర్యనా?
ఇది నాకు తెలిసి ఖచ్చితంగా ఒక వ్యూహంలో భాగమే.
అలాగా?
చూడండి, సాధారణంగా దేశాల మధ్య కీలకమైన, సున్నితమైన చర్చలు చాలా గోప్యంగా తెరవెనక జరుగుతాయి.
అవును, భారత్ చైనా సరిహద్దు చర్చల్లాగా.
సరిగ్గా. ఎన్నో దఫాలు చర్చలు జరిగాక ఏకాభిప్రాయం కుదిరితేనే వివరాలు బయటకొస్తాయి. కానీ ట్రంప్ దానికి భిన్నం. తన సొంత సోషల్ మీడియా ప్లాట్ఫామ్నే ఒక దౌత్య వేదికగా మార్చేశాడు. ప్రత్యర్థులపై, కొన్నిసార్లు మిత్రులపై కూడా బహిరంగంగా ఒత్తిడి తెచ్చే ప్రయత్నం ఇది. ఇది ఆయన డీల్ మేకింగ్ స్టైల్లో భాగం కావచ్చు.
ఓకే.
ఈ పోస్టు ద్వారా భారత్, రష్యా, చైనా కలిసినా నేను లెక్క చెయ్యను, నా విధానాలు మారవు. అమెరికాను కాదని చైనాతో వెళ్తే నష్టపోయేది మీరే అని చెప్పకనే చెబుతున్నారు.
అందుకే కొందరు ఆయన్ను తుగ్లక్తో పోల్చారా?
అవును, ఆ పోలిక కూడా మనం చూశాం.
అయితే ఈ ఒత్తిడి కేవలం ట్రంప్ వ్యక్తిగత వ్యాఖ్యలకే పరిమితం కాలేదు అంటున్నారు. ఆయన బృందంలోని కీలక సభ్యులు కూడా గొంతు కలుపుతున్నారా?
అవును, అదే ఆందోళన కలిగించే విషయం.
ముఖ్యంగా అమెరికా వాణిజ్య కార్యదర్శి హోవర్డ్ లట్నిక్ చేసిన వ్యాఖ్యలు. ఎవరు ఈయన? ఈయన వ్యాఖ్యల ప్రాధాన్యత ఏంటి?
హోవర్డ్ లట్నిక్ ఈయన ఇటీవల ట్రంప్ బృందంలో చేరారు. అమెరికా వాణిజ్య కార్యదర్శిగా ఉన్నారు. అంటే US commerce secretary.
Okay.
అంతర్జాతీయ వాణిజ్య ఒప్పందాలు, చర్చల్లో ఈయనది కీలక పాత్ర. మన వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్తో చర్చలు జరపాల్సింది ఈయనే. గతంలో ట్రంప్ బృందంలో ఉన్న పీటర్ నావారో, రాబర్ట్ లైట్ హైజర్ లాంటి వాళ్లు వాడిన కఠినమైన భాష ఈయన కూడా వాడుతున్నారు.
ఏమన్నారాయన?
ఆయన ఇటీవల చేసిన ఒక వ్యాఖ్య తీవ్ర దుమారం రేపింది. ఏమన్నారంటే, భారత్ మరో 2 నెలల్లో మా వద్దకు వస్తుంది, క్షమాపణ చెబుతుంది.
ఏంటి? క్షమాపణ చెబుతుందా?
అవును. ఆ తరువాత ప్రధాని మోడీతో ఎలాంటి ఒప్పందం చేసుకోవాలో ట్రంప్ నిర్ణయిస్తారు అని అన్నారు.
ఇది చాలా బాధ్యతారహితంగా ఉంది.
అవును, రెచ్చగొట్టే వ్యాఖ్య.
2 నెలల్లో భారత్ వచ్చి క్షమాపణ చెబుతుందా? ఇది చాలా అహంకారపూరితంగా, దాదాపు బెదిరిస్తున్నట్టుగా ఉంది.
ఖచ్చితంగా.
అమెరికా తనను తాను ఒక సామ్రాజ్యంగా, భారత్ను ఒక సామంతరాజ్యంగా చూస్తున్నట్టు లేదా?
నిస్సందేహంగా. ఆ మాటల్లోనే ఆ ధోరణి కనిపిస్తోంది. భారత్ వస్తోంది, క్షమాపణ చెబుతోంది, అప్పుడు ట్రంప్ ఆలోచిస్తారు అనడంలో ఆధిపత్య ధోరణి, అహంకారం స్పష్టంగా ఉన్నాయి.
ఒక దేశ వాణిజ్య కార్యదర్శి ఇంకో సార్వభౌమ దేశం గురించి ఇంత తేలిగ్గా మాట్లాడటం.
అవును, దౌత్యపరంగా ఇది అస్సలు ఆమోదయోగ్యం కాదు. అమెరికాలో ఒక ప్రభుత్వం కేవలం 4 ఏళ్లే అధికారంలో ఉంటుందని, ఒక వ్యక్తి మహా అయితే రెండుసార్లే అధ్యక్షుడిగా ఉండగలడని బహుశా వారు మర్చిపోయినట్లున్నారు.
ట్రంప్ ఇప్పటికే రెండోసారి అయ్యారు కూడా.
సాంకేతికంగా మూడోసారి పోటీ చేసే అవకాశం లేదు.
మరి దశాబ్దానికి పైగా బలమైన మెజారిటీతో ఉన్న నాయకుణ్ణి ఉద్దేశించి మీరు వచ్చి లొంగిపోతే మేం చూస్తాం అన్నట్లు మాట్లాడటం, ఇది చాలా ఆశ్చర్యకరం. కేవలం అహంకారమా ఇది?
చరిత్ర చూస్తే గొప్ప గొప్ప సామ్రాజ్యాలు పతనం అయ్యే ముందు ఇలాంటి దురహంకారం చూపిస్తాయని అంటారు.
అవునా?
అవును. వారు తమ పరిమితులు గుర్తించరు, వాస్తవాలను ఒప్పుకోరు, ప్రజల మాట వినరు. ఆ అహంకారమే వారి పతనానికి దారితీస్తుందంటారు. ప్రస్తుత అమెరికా పరిపాలనలోని కొందరి వైఖరి చూస్తుంటే ఆ సందేహం వస్తుంది. అయితే ఇది కేవలం మాటలకే పరిమితం కాలేదు.
అంటే?
లట్నిక్ ఈ ఒక్క వ్యాఖ్యతో ఆగలేదా? ఇంకేమైనా డిమాండ్లు చేశారా?
అవును, లట్నిక్ భారత్ ముందు దాదాపు ఒక డిమాండ్ల లిస్ట్ పెట్టారు.
ఏంటవి?
1. భారత్ వెంటనే రష్యా నుంచి చమురు కొనడం ఆపాలి.
సరే.
2. అమెరికా కంపెనీలకు వాళ్ల ఉత్పత్తులకు భారత మార్కెట్లను పూర్తిగా తెరవాలి, ఓపెన్ అప్ మార్కెట్స్ అన్నారు.
ఓకే.
3. భారత బ్రిక్స్ కూటమి నుంచి బయటకు రావాలి.
బ్రిక్స్ నుంచా?
అవును, బ్రిక్స్ నుంచి బయటకు రావాలి. నాలుగవది, అంతర్జాతీయంగా డాలర్కు మద్దతివ్వాలి.
డాలర్కా?
ఎందుకు?
ఎందుకంటే అమెరికా భారత్కు అతిపెద్ద క్లయింట్ అట. కాబట్టి ఆ క్లయింటును ఆదుకోవాల్సిన బాధ్యత భారత్పై ఉందని చెప్పారు.
ఓ my God!
చూడండి, మొదట రష్యా చమురుతో మొదలైంది. ఇప్పుడు ఏకంగా బ్రిక్స్ కూటమి నుంచి వైదొలగాలనే స్థాయికి చేరింది ఒత్తిడి.
ఈ డిమాండ్లు, ముఖ్యంగా బ్రిక్స్ నుంచి బయటకు రావాలనేది చాలా తీవ్రమైనవి. ఇలాంటి పరిస్థితుల్లో అమెరికాను నమ్మదగిన భాగస్వామిగా ఎలా చూడగలం?
అదే, అదే కీలకమైన ప్రశ్న. భాగస్వామ్య దేశాల స్వాతంత్ర్యం, వాళ్ల స్వతంత్ర విదేశాంగ విధానం పట్ల అమెరికా, రష్యాల వైఖరిలో స్పష్టమైన తేడా కనిపిస్తోంది.
ఎలా?
ఉదాహరణకు భారత్ G7 సదస్సులో పాల్గొంటుంది. రేపు సభ్యదేశమైన రష్యా అభ్యంతరం చెప్పదు. అది భారత్ జాతీయ ప్రయోజనాలకు సంబంధించిన నిర్ణయమని గౌరవిస్తుంది. మనం ఫ్రాన్స్ నుంచి రఫేల్ కొన్నా, ఇజ్రాయెల్ నుంచి ఆయుధాలు కొన్నా రష్యా ఎప్పుడూ బహిరంగంగా విమర్శించలేదు.
నిజమే.
చివరికి మనం అమెరికా నుంచి ఆయుధాలు కొనాలని నిర్ణయించినప్పుడు కూడా రష్యా అడ్డు చెప్పలేదు. అది మా మిత్రదేశం నిర్ణయం, వాళ్ల సార్వభౌమాధికారాన్ని గౌరవిస్తాం అని అన్నారు.
కానీ పాశ్చాత్య దేశాలు, ముఖ్యంగా అమెరికా వైఖరి వేరేలా ఉందా?
అవునవును, అదే గమనించాలి. భారత్ బ్రిక్స్ లాంటి కూటమిలో చురుగ్గా ఉంటే అమెరికాకు, కొన్ని పాశ్చాత్య దేశాలకు ఆందోళన మొదలవుతుంది.
అవును.
బ్రిక్స్లో చేరద్దు, దాని ప్రాధాన్యత తగ్గించండి అని సూచనలు, ఒత్తిళ్లొస్తాయి. ఎస్సీఓ సదస్సులో ఆ ముగ్గురు నాయకులు కలిసి నడుస్తున్న ఫోటో కనిపిస్తే అమెరికా అధ్యక్షుడు వ్యంగ్యంగా ట్వీట్ చేస్తారు. అంటే భారత్ ఏ ఇతర నాన్ వెస్ట్రన్ కూటమిలో యాక్టివ్గా ఉన్నా వారికి అనుమానం, ఆందోళన. బహుశా వారికి అంటే భారత్ పట్ల పూర్తి విశ్వాసం లేదేమో, లేదా తమతో లేని వాళ్లంతా తమకు వ్యతిరేకులే అనే భావనతో ఉన్నారేమో.
అది కూడా కావచ్చు.
తమలాగే ఇతరులు కుట్రలు చేస్తారని అనుమానిస్తారేమో.
సరే, లట్నిక్ డిమాండ్లలో ఆ డాలర్కు మద్దతు ఇవ్వాలనే అంశం, దాని వెనుక నిర్దిష్ట కారణమేమిటి?
దీని వెనక స్పష్టమైన ఆర్థిక వ్యూహాత్మక కారణముంది.
ఏమిటది?
భారత్ ఇటీవల తీసుకున్న ఒక కీలక నిర్ణయం అమెరికాకు పెద్ద తలనొప్పి అయింది.
అదేంటి?
అదే రష్యాతో రూపాయి, రూబుల్ కరెన్సీలలో వాణిజ్యం జరపడం.
అవును.
రూబుల్లో చేసేందుకు రష్యా ఒప్పుకోవడం, అది భారత్కు చాలా కలిసొచ్చింది.
గణాంకాలేం చెప్తున్నాయి?
దాదాపు మనం రష్యా నుంచి కొనే చమురులో 40% చెల్లింపులు ఇప్పుడు రూపాయలలోనే జరుగుతున్నాయని అంటున్నారు. ఈ రూపాయలు మళ్లీ పెట్టుబడుల రూపంలో మన దేశానికే వస్తున్నాయి.
అంటే?
దీనివల్ల అంతర్జాతీయ వాణిజ్యానికి డాలర్ అవసరం తగ్గుతుంది. ఇది నేరుగా డాలర్ ఆధిపత్యాన్ని సవాలు చేసినట్లే కదా?
ఖచ్చితంగా.
అదే అసలు సమస్య.
అందుకే అమెరికాకు ఆందోళన.
అవును. భారత్ ఈ రూపాయి రూబుల్ మోడల్ను విజయవంతంగా అమలు చేస్తోంది. అంతేకాదు, ఇతర దేశాలతో కూడా ఇలాంటి ద్వైపాక్షిక కరెన్సీ ఒప్పందాలు చేసుకునే ప్రయత్నం చేస్తోంది. రేపు మరిన్ని దేశాలు ఇదే దారిలో వెళితే అంతర్జాతీయ వాణిజ్యంలో రిజర్వ్ కరెన్సీగా డాలర్కున్న ఆ తిరుగులేని ఆధిపత్యానికి గండిపడుతుంది.
ఇది అమెరికా ఆర్థిక వ్యవస్థకు పెద్ద దెబ్బ.
అవును, ప్రపంచం ప్రేమామకు నక్కప్పకు కూడా. అందుకే అమెరికా వాణిజ్య కార్యదర్శి లుట్నిక్ అంత పబ్లిక్గా భారత్ డాలర్ను బలపరచాలని, తమ బిగ్గెస్ట్ క్లయింట్ను ఆదుకోవాలని అంత ఒత్తిడి చేస్తున్నారు.
ఈ బిగ్గెస్ట్ క్లయింట్ వాదనకు ఆధారమేంటి?
నిజంగా వాణిజ్య గణాంకాలు అదే చెప్తున్నాయా?
వాళ్ళు పదే పదే ఇదే మాటంటున్నారు. మేము మీ అతిపెద్ద వాణిజ్య భాగస్వామి, మమ్ముల్ని కాపాడుకోవాలి అన్నట్లుగా.
వాస్తవాలేంటి?
వాస్తవాలు చూస్తే అవును, అమెరికా భారత్కు మొదటి లేదా రెండో అతిపెద్ద వాణిజ్య భాగస్వామి. చైనాతో పోటీ పడుతూ ఉంటుంది.
కాని
అమెరికాకు మాత్రం భారత్ 10వ స్థానంలోనో ఆ తర్వాతో ఉండే వాణిజ్య భాగస్వామి.
ఓ, అంటే తేడా ఉందన్నమాట.
చాలా తేడా ఉంది. అంటే మన వాణిజ్యంలో అమెరికాకు ఉన్న ప్రాధాన్యత ఎక్కువ. అమెరికా వాణిజ్యంలో మన ప్రాధాన్యత ఆ స్థాయిలో లేదు.
అంటే దీన్ని బేస్ చేసుకుని మాకు మీరు పెద్ద లెక్క కాదు, కానీ మీకు మేము చాలా ముఖ్యం, కాబట్టి మేం చెప్పినట్లు వినాలి అనే వైఖరితో ఉన్నారా?
అవును, ట్రంప్ పరిపాలనలోని ముఖ్యుల దృఢ విశ్వాసం అదే అనిపిస్తుంది. మీ ఎగుమతులకు మేమే పెద్ద మార్కెట్, మేం లేకపోతే మీ పరిస్థితి ఏంటి అనే ధోరణి. ఈ అసమానత అంటే అసిమిట్రీ వారి వైఖరిని, డిమాండ్లను ప్రభావితం చేస్తోంది. అందుకే భారత్ వచ్చి క్షమాపణ చెబుతుంది, అప్పుడు మేం ఆలోచిస్తాం లాంటి మాటలు.
ఈ పరిణామాలన్నీ చూస్తుంటే రాబోయే రోజుల్లో అమెరికా భారత సంబంధాలు మరింత సంక్లిష్టంగా మారతాయా? బహుశా ఉద్రిక్తంగా కూడా.
ప్రస్తుత పరిస్థితులు చూస్తే అవకాశం లేకపోలేదు. ట్రంప్ ప్రభుత్వం ఒకటి వాస్తవ పరిస్థితులను, మారుతున్న ప్రపంచ క్రమాన్ని, భారత్ పెరిగిన వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తిని గుర్తించలేకపోవడం వల్ల కావచ్చు.
లేదా
గుర్తించినా కూడా తమ కఠిన వైఖరిని మార్చుకోవడానికి ఇష్టపడకపోవడం వల్ల కావచ్చు. ఈ ఒత్తిడి కొనసాగవచ్చు. ఇక్కడ ఇంకో విషయం గమనించాలి.
ఏమటది?
బహుశా వారికి వాస్తవాలు తెలిసేమో, కాని తాము ఎట్టి పరిస్థితుల్లోనూ తగ్గకూడదు అనే ఆ దృఢ నిశ్చయంతో భారత్పై మరింత ఒత్తిడి పెంచే ప్రయత్నం చేస్తున్నారేమో.
ఇది సంబంధాలు మరింత దిగజారే ప్రమాదముందని హెచ్చరికలాంటిదా?
అలా అనిపిస్తుంది. ఇది ఒక ముందస్తు హెచ్చరిక కావచ్చు.
అంటే ఈరోజు మన పరిశీలనలో ఎస్సీఓ సమ్మిట్ ఫోటోపై ట్రంప్ వ్యంగ్య వ్యాఖ్యల వెనుక వ్యూహాత్మక సందేశం, లట్నిక్ అహంకారపూరిత డిమాండ్లు, అమెరికా బహిరంగ ఒత్తిడి వ్యూహాలు, డాలర్ ఆధిపత్యంపై వారి ఆందోళన, ఇలాంటివన్నీ వివరంగా చర్చించాం.
అవును, దాంతోపాటు భాగస్వామ్య దేశాల స్వయం ప్రతిపత్తి విషయంలో రష్యా, అమెరికాల వైఖరిలో ఉన్న తేడాలు, అమెరికా తమను తాను బిగ్గెస్ట్ క్లయింట్గా భావిస్తూ భారత్పై ఒత్తిడి ఎలా తెస్తున్నారో కూడా చూశాం. ఈ అంశాలన్నీ ప్రస్తుత ఉద్రిక్తతలకు ఎలా కారణమవుతున్నాయో స్పష్టమవుతోంది.
ముగింపుగా ఒక ఆలోచన. అమెరికా తనను తాను భారత్కు అతిపెద్ద క్లయింట్గా పదే పదే చెబుతోంది. అయితే ఈ వాదన ఎంతవరకు నిజం? కేవలం వాణిజ్య పరిమాణం అంటే ట్రేడ్ వాల్యూమ్ రెండు అతిపెద్ద ప్రజాస్వామ్య దేశాల మధ్య బంధాన్ని నిర్వచించగలదా?
ఇది చాలా కీలకమైన ప్రశ్న. ఈ అతిపెద్ద క్లయింట్ అనే భావన కేవలం వాణిజ్య గణాంకాలపై ఆధారపడింది.
అంతే కదా?
అవును.
కానీ దీన్ని సవాలు చేయగల దీనికి మించిన ఎన్నో అంశాలున్నాయి. వ్యూహాత్మక భాగస్వామ్యం, భద్రతా ప్రయోజనాలు, టెక్నాలజీ సహకారం, ప్రజల మధ్య సంబంధాలు, ప్రజాస్వామ్య విలువలు.
అవును, ఇవన్నీ ఉన్నాయి.
ఇవన్నీ కేవలం డాలర్లలో కొలవలేనివి. రాబోయే రోజుల్లో ఈ కేవలం వాణిజ్య గణాంకాలకు మించి ఏ అంశాలు అమెరికా భారత్ సంబంధాల గతిని నిర్దేశిస్తాయో చూడాలి.
అంటే క్లయింట్ అనే భావన కంటే భాగస్వామి అనే భావన నిలబడుతుందా లేదా?
అవును, ఆ క్లయింట్ భావన వర్సెస్ పార్ట్నర్ భావన ఏది బలంగా నిలుస్తుందో కాలమే నిర్ణయిస్తుంది.